దేవుడు అన్లిమిటెడ్ ప్యాకేజ్ అని ఇప్పుడు వస్తున్నాయి. ఏమండి, వస్తున్నాయి లేదా? అంటే డేటా కావచ్చు, లేదా ఫోన్ కాల్స్ కావచ్చు, అన్లిమిటెడ్. ఎంతసేపు అయినా మనం ఏం చేయొచ్చు, మాట్లాడుకోవచ్చా? ఏమండి, మనం ఒకప్పుడు రీఛార్జ్ చేసుకోవాలంటే రీఛార్జ్ చేసుకుంటే 10 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే 10 రూపాయలు ఎంతసేపు అయితే వస్తుందో అంతసేపట్లో పని చేస్తే తర్వాత మళ్ళీ ఏం చేసేది కాదు, ఫోన్ చేతకే ఉండేది కాదు. ఇప్పుడు అన్లిమిటెడ్ ప్యాకేజెస్ వచ్చాక ఏమండి, ఎంతో ఎక్కువసేపు నెలంతా రీఛార్జ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, 2 నెలలు చేసుకునే వాళ్ళు ఉంటారు, 3 నెలలు చేసుకునే వాళ్ళు ఉంటారు, సంవత్సరం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ అన్లిమిటెడ్ ప్యాకేజ్ ఉన్నంతసేపు కూడా వారు ఏం చేస్తున్నారంటే వారు చక్కగా ఫోన్ ఏం చేస్తున్నారు, వినియోగించుకుంటూ ఉన్నారు. లిమిటెడ్ అండ్ అన్లిమిటెడ్, పరిమితి కలిగినది, పరిమితి లేనిది. దేవుని దీర్ఘశాంతానికి పరిమితి లేదు. పరిమితి గలవారిగా చేసేవారు కూడా మనమే. దేవుని దీర్ఘశాంతానికి ఏమి లేదంట, పరిమితి లేకుండగా. పరిమితి లేకుండగా అంటే అపరిమితముగా దేవుడు తన దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు. అపరిమితముగా తన దేవుని దీర్ఘశాంతానికి మనల్ని పాత్రులుగా చేస్తున్నాడు. అయితే మనం ఏం చేస్తున్నామంటే, నాకింత దీర్ఘశాంతం చాలులే, నీవు చూపించిన దీర్ఘశాంతానికి ఎక్కువైపోయింది, ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది, ఇంకా వద్దులే అని చెప్పి మనమే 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 వాటిని ఏం చేస్తున్నామంటే ఆ దీర్ఘశాంతాన్ని ఏం చేస్తున్నామంటే నిలిపివేసేటువంటి వారముగా మనము ఉంటూ ఉన్నాం. దేవుని దీర్ఘశాంతానికి పరిమితి లేదు. ఆ పరిమితి లేని దీర్ఘశాంతాన్ని మనమే ఆపివేస్తూ ఉన్నాం, ఆపేస్తున్నాం, నిలిపేసే వారముగా ఉంటున్నాం. మనకు మనముగానే అన్నీ చేసుకుంటూ ఉన్నాం. ఎందువల్ల చేసుకుంటూ ఉన్నాం? మనము దేవుని దీర్ఘశాంతానికి, అపరిమితమైన దేవుని దీర్ఘశాంతానికి మనం పాత్రము కావాలి అని అంటే, అపరిమితముగా దేవుడు తన దీర్ఘశాంతాన్ని మనపై యథేచ్ఛగా కుమ్మరించాలనంటే మనం ఏం చేయాలి? చూడండి ఒకసారి పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం నుంచి, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను, 1000 సంవత్సరాలు ఒక దినం వలె ఉన్నవి. కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు. కానీ ఎవడును నశింపవలని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశం మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లగిలిపోవును, లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునుచును గనుక ఆకాశం రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవాళ్ళై ఉండవలెను. ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు అంటే, దేవుడు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఎందుకు? అందరూను ఏమంటున్నాడు అక్కడ? అందరూను దాని ముందు వచ్చును, ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపక. ఎవరు నశించాలనే ఆలోచన దేవునిలో లేదు, ఎవరు నశించాలని కోరిక దేవునిలో లేదు. ఏ ఒక్కరూ నశించిపోకూడదు, ఏ ఒక్కరూ నశించిపోకూడదు, ఏ ఒక్కరు శిక్షించబడకూడదు, ఏ ఒక్కరు కూడా ఆయన యొక్క కోపానికి లయమైపోకూడదు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంట? మీ ఎడల, ప్రజల ఎడల, సంఘం ఎడల, దేవుని బిడ్డల ఎడల ఆయన ఏం కలిగి ఉన్నాడంట? మహాదీర్ఘశాంతాన్ని ఏం చేస్తున్నాడంట? కనుపరుస్తూ ఉన్నాడు. దేవుడు దీర్ఘశాంతాన్ని కనుపరుస్తూ ఉన్నాడు. అయితే మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారు ఏం చేయాలంట? ఉండాలి. దేవుడు దీర్ఘశాంతాన్ని కనుపరుస్తూ ఉన్నాడు. అయితే మనం ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్త కలిగిన వారమే మనం ఏం చేయాలంట? ఉండాలి. కాబట్టి దేవుడు తన దీర్ఘశాంతాన్ని నిలిపివేయకుండగా మన ఎడల ఇంకా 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 సంవత్సర ప్రారంభంలోనే కాదు, సంవత్సర అంతమే కాదు, మన జీవితాంతము తన దీర్ఘశాంతిని మనపై కనుపరపగలగాలి అని అంటే మనం ఎలాంటి వారమై ఉండాలి? మనము ఏం చేయాలి అని అంటే మనము కొన్ని విషయాలు మనము మన ఆశలను ఏం చేయాలంట? నిగ్రహించాలి.
కొన్ని విషయాలు మనము నిగ్రహించుకునే వారముగా ఉండాలి. ఏ విషయాలు నిగ్రహించాలి? 140:11 వచనం చదవండి. కొండెములాడువారు భూమి మీద స్థిరపడకుందురుగాక, ఆపత్తు బలత్కారములను తరిమి వారిని పడద్రోయునుగాక. ఆపత్తు బలత్కారం తరిమి వారిని ఏం చేస్తుందంట? ఎవరినంట? కొండెములాడువారు భూమి మీద ఎలా ఉండరంట? స్థిరపడరంట. అంటే కొండెలాడేవారు త్వరగా ఏం చేస్తారు? వాళ్ళ టికెట్ త్వరగా రిజర్వేషన్ జారీ చేయబడుతుంది అంటే ఎవరికి? ఎవరికి? కొండెలు చెప్పేవాళ్ళు త్వరగా వెళ్ళిపోతారండి. ఎక్కడికి? శ్మశానానికి వెళ్ళిపోతారు త్వరగా. ఓ మాటలో చెప్పాలంటే ఎవరంటండి? కొండెములు చెప్పువారు, కొండెలు మాట్లాడేటువంటి వారు ఏం చేస్తారంట? త్వరగా వారు వెళ్ళిపోతారు. వారు భూమి మీద స్థిరంగా ఉండరు. కాబట్టి కొండేలు చెప్పడం కొందరికి అదో ఉద్యోగం అయిపోయింది. ఏమైపోయింది అంటండి? ఉద్యోగం. ఏంట్రా నీ ఉద్యోగం అంటే, నా ఉద్యోగం ఏముంది, ఏమీ లేదు. ఏం చేస్తాను? ఏం చేయట్లేదు, ఏం లేదు. వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి ఏం చేస్తాను? చెప్తాను అంతే. చెప్పేసి ఏం చేస్తాను? ఇద్దరికి ఏం చేస్తాను? అగ్గెట్టేస్తాను. అది మహా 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 అగ్నిది ఏమైపోద్దంటే అది కాలిపోతుంది. నా పని అదే అని చెప్పి చాలామంది ఆ ఉద్యోగాన్ని కలిగి ఉన్నారు. ఏమండి, నీకు ఏదైనా విషయం తెలిస్తే ఆ విషయం నువ్వేం చేయాలంట? దాచే వ్యక్తి అయి ఉండాలి. నమ్మకమైన స్వభావం గలవాడు ఏం చేస్తాడంట? సంగతి దాచును. ఎవడంటండి? నమ్మకమైన స్వభావం గలవాడు. నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాస్తాడంట. కొండగాడు ఏం చేస్తాడు? కొండగాడు ఏం చేస్తాడంట? కొండగాడు పరుల గుట్ట ఏం చేస్తాడంట? బయటి పెడతాడు. ఇతరుల యొక్క సమస్యల్లో నువ్వింకా సమస్యగా మారిపోతూ ఉన్నావేమో. ఇతరులే సమస్యల్లో ఉంటే ఆ సమస్యలు నువ్వు ఇంకా రెట్టింపు చేసే వ్యక్తిగా, దానవుగా, వాడవుగా ఒకవేళ నీవు ఉన్నావేమో. ఏమండి, లోకంలో సామెత ఉందంట, చింత చచ్చినా ఏంటా పులుపు, ఏంట పులుపు? ఎన్ని జరిగినా, ఎంత వ్యతిరేకమైన కార్యాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని దుఃఖకరమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినా మన బుద్ధి మాత్రం మారలేదంటేనే మారలేదు. ఏ బుద్ధి? ఆ కొండేలు చెప్పే బుద్ధి. ఏ బుద్ధి అంటండి? కొండేలు చెప్పే బుద్ధి మాత్రం ఏం చేయలేదంట, మారలేదంటేనే మారలేదు. కొందరు కొండేలు చెప్పేవారైతే కొందరు కొండేలు వినేవారు. కొందరు చెప్పేవారు ఉంటారు, కొంతమంది ఏం చేస్తారు? వింటారు. మరి నువ్వు ఎలాంటి వ్యక్తివి? నీవు ఉన్నావా అలాగా ఆశ నిగ్రహించుకునే విషయంలో? యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం.
మీలో ప్రతివాడును పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరునైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టయు తన సహోదరుని కొంప ముంచును. ప్రతి పొరుగువాడును పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు.
ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై ఏం చేస్తాడంట? సత్యము పలకగా ప్రతివాడును తన పొరుగువానిని వచించును, అబద్ధములాడుట తన నాలుకకు అభ్యాసము చేసి ఉన్నారు. ఎదుటి వాన్లు తప్పు పట్టవలన ఏం చేస్తున్నట? ప్రయాసపడుదురు. నీ నివాస స్థలము కాఠిన్యం మధ్యనే ఉన్నది, వారు కపటులని నన్ను తెలుసుకొనుకున్నారు. ఇదే యెహోవా వాక్కు. ఏంటి యెహోవా వాక్కు? కొన్నేళ్ళు చెప్పేవారు ఏం చేస్తున్నారట? చెప్పడానికి ఏం చేస్తున్నారట? తిరుగులాడుచు ఉన్నారు. అడుక్కునేవాడు తిరుగుతున్నట్టు, పగడేసుగాడు తిరుగుతున్నట్టు. ఎవడు తిరుగుతున్నట్టు అంటండి? పగడేసుగాడు తిరుగుతున్నట్టు, అడుక్కునేవాడు తిరుగుతున్నట్టు తిరుగుతారంట. దేనికి? కొండేలు చెప్పడానికే. కొండేలు చెప్పడానికే తిరుగుతున్నారంట. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే నువ్వు చెప్పే మాటలన్నీ కూడా అబద్ధములని చెప్పి, నువ్వు చెప్పే మాటలన్నీ కూడా వ్యర్థమైనవని చెప్పి, నువ్వు చెప్పే మాటలన్నిటి కూడా ఎదుటివారి కుటుంబాలలో చిచ్చు రేపేవని చెప్పి నువ్వెప్పుడు తెలుసుకుంటావో, నీ జీవితానికి ఎప్పుడు అర్థమవుతుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చాలామందికి వారి జీవితానికి అర్థం కాదు. ఏం అర్థం కాదు? ఇలా ఉండకూడదు, ఇలాగ మాట్లాడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు, ఇలా చెప్పకూడదు.
అలా చెప్పే చాలామంది చాలా కుటుంబాల్లో రగడ లేపేవారు ఉన్నారు. చెబితే చెప్పారు, నీవు నమ్మేస్తూ ఉన్నావేమో, ఎవరో చెప్పారని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావేమో, ఎవరో మాటల్ని నీవు ప్రామాణికంగా తీసుకుంటూ ఉన్నావేమో, ఎవరో మాటల్ని నీవు ప్రామాణికంగా తీసుకుంటూ ఉన్నావేమో. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనం.
అంతరంగముగా పగ ఉంచుకునేవాడు అబద్ధికుడు, కొండెము ప్రచారము చేయువాడు బుద్ధిహీనుడు.
కొండెం ప్రచారం చేయవాడు ఎవడంటున్నాడు? బుద్ధిహీనుడు. ఆడికి ఏం లేదు, దేని ప్రచారం చేస్తున్నాడు? మంచి ప్రచారం చేస్తలేదు, సమాధానాన్ని ప్రచారం చేయట్లేదు. ఏమండి, సర్ది చెప్పే విషయాలను ప్రచారం చేయడం లేదు. ఏం ప్రచారం చేస్తున్నాడంట? కొండేళ్ళని ఏం చేస్తున్నాడంట? ప్రచారం చేస్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు. ఇంకా టీవీ నైన్ అక్కర్లేదు, ఏమండి సాక్షి అక్కర్లేదు, ఆంధ్రజ్యోతి అక్కర్లేదు, వీళ్ళకి ఇచ్చేత జాబు ఏమండి చాలా పేరు వచ్చేస్తారు. అంత పేరు కలిగిన వారు ఉన్నారండి. 11వ అధ్యాయం సామెతల గ్రంథం 13వ వచనం.
కొండెవాడై
ఒక్కళ్ళు చదవండి చాలు.
గుడ్డివాడై తిరుగులాడువాడు, నమ్మకమైన స్వభావము గలవాడు
దేనికి తిరుగులాడుతున్నాడు? కొంతమంది ఏం చేస్తారంటే ఎవరో కింద చేరతారు, ఎవరో ఒకరి కింద చేరతారు. ఎవరో ఒకరి కింద ఎందుకు చేరతారు అని అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా లాక్కోవాలి. వారి దగ్గర నుంచి ఏదైనా లాక్కోవాలంటే ఊరికే ఇస్తారా? వాళ్ళు ఊరికి ఇస్తారా? ఊరికే ఎవరు. వారికి ఏదైనా మాటలు ఏం చేయాలంటే బేలేయాలి, వారికి ఏదైనా మాటలు మభ్య పెట్టాలి. ఆ మాటలు ఎవరి గురించి చెప్తే ఇలా పడతారని చెప్పి ఏం చేస్తారంటే, ఒక వ్యక్తి డబ్బు కోసం వెళ్ళాడు, సహాయం కోసం వెళ్ళాడు. సహాయం కోసం వెళ్ళిన వ్యక్తికి ఇతనికి ఎలాగైనా అతని దగ్గర నుంచి డబ్బు లాక్కోవాలన్న ఆలోచన, ఎలా చెబితే ఎలా అడిగితే ఇతడు ఇస్తాడా అని చెప్పి మొత్తానికి ఒక ఆలోచన ప్రణాళిక సిద్ధం చేసుకుంటాడు. ఎక్కడా? ఇంటికాడే సిద్ధం చేసుకుంటాడు. ఇంటికాడ సిద్ధం చేసుకున్నప్పుడు జాయిగా వస్తాడు. వచ్చి అప్పుడు చెబుతూ ఉంటాడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇలా చెబుతూ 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 ఉండి ఏం చేస్తాడంటే పట్టుకుని వెళ్ళిపోతాడు. ఏంటయ్యి ఏంటంటే డబ్బులు పట్టుకుని వెళ్ళిపోతాడు.
అలాంటి వారు ఉన్నారంట చాలామంది. మీరు కూడా అలాంటి వారై ఉన్నారేమో. నీ జీవితం కూడా అలా ఉన్నదేమో, నీ బ్రతుకు కూడా అలా ఉన్నదేమో. ఇప్పుడు నీ వేరే వారి కుటుంబాల్లో జరిగేది రేపు నీ కుటుంబాల్లో జరుగుతుంది. ఇప్పుడు నీవు ఇతరుల గురించి చెప్తున్నా, నిన్ను గురించి వేరే వారు నీ గురించి చెబుతారు. ఆ విషయం నీవు అర్థం చేసుకోవాలి. ఆ విషయాన్ని నువ్వేం చేయాలంట? అర్థం చేసుకోవాలి. ఆ విషయం నీకు అర్థమైతే నువ్వు చాలా క్రమంగా ఎదిగిపోతావు. సరే, ఆలోచన అనేది చేయాలి. ఇంకా సామెతల గ్రంథం 18:8, 18:8 సామెతల గ్రంథం.
కొండెగాని మాటలు రుచిగల భోజనములు కడుపులోనికి దిగిపోవును.
ఒక్కరు చదవండి స్పష్టంగా.
కొండెగాని మాటలు
కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు అవి ఏం చేస్తాయంట? కడుపులోనికి దిగిపోవును. అంతేనా? రుచిగల భోజ్యాలంటే అంటే అవి ఏంటంటే అవి ఆడికి ఇంకా బిర్యానీ కూడా తినక్కర్లేదు. ఏం తినక్కర్లేదంట? బిర్యానీ కూడా తినక్కర్లేదు. చాలామంది బిర్యానీ ఇష్టంగా తింటారు, బిర్యానీ కూడా తినక్కర్లేదు. ఏం తింటాడు? కొండగాని యొక్క మాటలే, అవే రుచిగల భోజ్యాలు. ఒకవేళ నువ్వు అలాంటి మాటలు చెబుతున్నావేమో, ఓ నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నా ప్రియమైన తల్లి, ఒక్కసారి ఆలోచన చేయి. అవి ఈ కొండెగాని యొక్క మాటలు నువ్వెప్పుడైతే వాటి విషయంలో ఆశను నిగ్రహించుకుంటావో, అప్పుడు దేవుని దీర్ఘశాంతానికి నువ్వేమవుతావంట? పాత్రుడు పాత్రురాలవు అవుతావు. 20 అధ్యాయం సామెతల గ్రంథం 19 వచ్చింది. సామెతలు 20:19.
కొండెగాడు పోట్లాడువాడు పరుల గుట్టు బయటపెట్టును. కావున పరుల భోజనము జోలికి పోకుము.
చాలండి. పర్లుగుడ్డు బయట పెడతాడండి. 26:20 సామెతల గ్రంథం.
కట్టెలు లేని యెడల అగ్ని ఆరిపోవును.
కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును,
కొండెగాడు లేని యెడల జగడము చల్లారును.
కొండెగాడు లేని ఎడల జగడలు ఏమైపోతాయంట? చల్లారిపోతాయి. ఒకరు ప్రశాంతంగా ఉన్నారంటే అక్కడ ఎవరు లేడు? ఎవరు లేడంట? కొండేడు లేడంట. ఒకడు సమాధానంగా ఉన్నారంటే అక్కడ కొండిగాడు లేడు. కొండిగాడు లేకపోవడమే కాదు, కొండెగాడి మాటలు వినేవారు కూడా లేరు. కొండెగాని మాటలు వినేవారు లేరు. ఇలా వినాలి అందరూ, ఏమండి వినాలి. చాలామంది బైబిల్ తీయత్తలేదు అసలు, బైబిల్ కూడా తీయట్లేదు కుర్రోళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు కుర్రోళ్ళు తీయాలి, బైబిల్ తిరిగేయాలి.
ఏమండి, కొండేగాడంట లేకపోతే ఎలా ఉంటుందంటే ప్రశాంతత అనేది ఉంటుంది. చదువుకునే వారి దగ్గర కొండెగాళ్ళు, ఉద్యోగాలు చేసే దగ్గర కొండెగాళ్ళు. వారిని ఏమంటారంటే పితురులు చెప్పేవారు అంటారు. ఏమంటారంటే ఒకరిని గూర్చి ఒకరికి చెడ్డగా ప్రచారం చేసేటువంటి వారు. ఏమండి, అక్క గూర్చి తమ్ముడు, తమ్ముడు గూర్చి అక్క, అన్నయ్య గూర్చి తమ్ముడు, తమ్ముడు గూర్చి అన్నయ్య. ఏమండి, ఒకరిని గూర్చి ఒకరు, తల్లి గూర్చి పిల్ల, పిల్ల గూర్చి తల్లి, అత్త గూర్చి కోడలు, కోడలు గూర్చి అత్త, మాంగారు గూర్చి అల్లుడు, అల్లుడు గూర్చి మాంగారు, కొడుకు గూర్చి తండ్రి, తండ్రి గూర్చి కొడుకు, ఒకరిని గూర్చి ఒకరు ఏం చెప్పేవారు ఉన్నారంట? కొండెపు మాటలు వచించేవారు. కొండెగాడు లేని యెడల ఏముంటుందంట? జగడాలు చల్లారిపోతాయంట, చల్లారిపోతాయి. మరి నువ్వెవరు? నువ్వు చల్లార్చే వ్యక్తివా, రేపే వ్యక్తివా? ఒకసారి ఆలోచన చేయి, గమనించు. తిమోతి.